అందరికీ ప్రైజ్ లాడండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మనము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొత్తం కంప్లీట్ అయిపోయింది మొన్నటి వరకు మొన్నటితో. ఈరోజు మనం ఆరో అధ్యాయం నుంచి కొన్ని వచనములను చదువుకొని వాటి గురించి మనం ధ్యానం చేద్దాము. ధ్యానం చేయడం మాత్రమే కాదు, కానీ అక్కడ చెప్పినటువంటి విషయాలను మనము మన జీవితంలో అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అప్పుడే మనము సంపూర్ణంగా దేవునికి ఇష్టలైనటువంటి బిడ్డలంగా, క్రైస్తవులంగా, ఎదుటి వారికి మాదిరికరమైన జీవితం జీవించే వరంగా మనం ఉంటాము. ఒకవేళ అలా లేనప్పుడు బైబిల్ పట్టుకోవడం అన్నది ఎందుకనంటే వాళ్ళు ఎదుటి వారు చూసేవాళ్ళు వీళ్ళు క్రైస్తవులుగా ఎలా ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు అని చెప్పేసి వారు మనల్ని పరీక్షగా చూసినప్పుడు వారు మనం అనుకున్న వారు అనుకున్న దానికి మనం వ్యతిరేకంగా అలా ఉన్నప్పుడు, ఓ వీళ్ళు క్రైస్తవులు అంటారు కానీ వీళ్ళు ఈ విధంగా కూడా చేస్తారా, ఇట్లా కూడా ఉంటారా అన్న పరిస్థితులు ఎదురవుతాయి అన్నమాట. కాబట్టి బైబిల్ ఏ విధంగా అయితే చెప్పిందో వీలైనంత వరకు ఆ ప్రకారంగానే మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఏమైనా అది చేయలేకపోతున్నాము అని అంటే దేవుని సహాయం తీసుకొని అది కూడా చేయడానికి మనం ప్రయత్నం అయితే చేయాలన్నమాట. అయితే మనం చదువుకుందాం ఇప్పుడు ఆరవ అధ్యాయము కొన్ని వచనాలు, నాలుగు వచనాలను చదువుకొని ధ్యానిద్దాము. ఇది ఒక చిన్న పారాగ్రాఫ్ లాగా ఉంది, చదువుకుందాము. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఇక్కడ ఏం చెప్తున్నారు? మనుషులకు మనం కనిపించాలి అనని ఆ మనుషులకి దృష్టిలో మనము మన నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. అంటే మీరు నీతి కార్యములు చేయాలి, కానీ వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళకి కనిపించాలి, వాళ్ళకి కనిపించాలి అని చెప్పేసి ఆ విధంగా అయితే మీరు చేయొద్దు. వాళ్ళు చూడకపోయినా కూడా ఎవరు చూసినా చూడకపోయినా నా దేవుడైతే చూస్తున్నాడు నేను చేసే కార్యములు అని చెప్పేసి ఆ ప్రకారంగానే మనం ఉండాలి. కానీ వాళ్ళు చూడాలి అన్న ఉద్దేశంతో మనము మన నీతి క్రియలు అన్నది చేయకూడదు అనమాట. మనకి చూడాల్సింది దేవుడు మాత్రమే. కాబట్టి ఎక్స్పోజ్ చేసుకోవడం అన్నది చేయకూడదు. లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఒకవేళ వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి చూపించేటట్లుగా మన నీతి క్రియలు కనుక చేస్తే పరలోక రాజ్యంలో అంట మనము ఫలము పొందేవారంగా ఉండం. అంటే ఇక్కడ మనము భూమి మీద ఎందుకు జీవిస్తున్నాము అనని కొంతమంది ప్రశ్న వేసుకుంటారండి. అసలు నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు ఉన్నాను, నేను ఇంకా ఎందుకు ఉన్నాను అని చెప్పేసి ఒక నేను కూడా ఒక్కొక్కసారి అట్లానే అనుకుంటా ఉంటాను అనమాట. చాలాసార్లు మన మరణకరమైన పరిస్థితులు ఎదురైనా అందులో నుంచి తప్పించి నన్ను ఇంకా దేవుడు ఎందుకు బ్రతికించాడు అని చెప్పేసి నేను కూడా ఒక్కొక్కసారి క్వశ్చన్స్ వేసుకుంటా ఉంటాను అనమాట. కాబట్టి మీలో కూడా కొంతమంది ఈ విధంగా కూడా అనుకుంటారు, మనము ఎందుకు ఉంటాము అని అంటే మనము మరణించేంత వరకు కూడా మనం చేసే పనులను బట్టి పరలోక రాజ్యంలో మనకి దేవుడు గిఫ్ట్స్ అన్నవి ఇస్తాడనమాట. ఆ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇక్కడ మనం చేసే పనులు అన్నవి ముఖ్యము. అంటే మనం ఇక్కడ ఏ విధంగా మనం ఉన్నాము, ఏ విధంగా చేస్తాం. ఇప్పుడు ఈ అధ్యాయంలో నేను చెప్పే అధ్యాయాల్లో చదువుతూ ఉన్నప్పుడు అవి మనకు మనం చేస్తున్నప్పుడు అక్కడ దేవుడు మనకి అక్కడ మనకి ఫలాలు అనేవి గిఫ్ట్లు, ఒక రకంగా శాలరీ. ఇక్కడ మనం చేసే పనిని బట్టి మర మరణాంతం వరకు చేసే పనిని బట్టి అక్కడ మనకి శాలరీ అన్నది దేవుడు ఇస్తాడు. మోషే మోషే గారికి మోషే గారిని ఆమె బ ఆమె తల్లి తీసుకున్నప్పుడు ఆ రాణిగారు ఏం చెప్తారు, నువ్వు ఈ బిడ్డకి పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తాను అని చెప్పేసి చెప్తుంది. అంటే అలానే మనం కూడా మనకి ఉన్నటువంటి మనకి దేవుడు ఇచ్చినటువంటి బిడ్డల్ని పాలిచ్చి పెంచే బాధ్యత దేవుడు మనకి ఇచ్చాడు. వాళ్ళని మంచి పౌరులుగా, సమాజానికి మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే బాధ్యత మనది. దేవుని యందు భయభక్తులతో పెంచే బాధ్యత దేవుడు మనకిచ్చాడు. అలా మనం గనక దేవుని యందు మంచి భయభక్తులతో పెంచుతూ సమాజానికి ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దినప్పుడు పరలోక రాజ్యంలో దేవుడు మనకి జీతం ఇస్తాడనమాట. మేము నీకు ఇచ్చినటువంటి బిడ్డలని నువ్వు ఈ విధంగా మంచిగా పెంచావు, వారి కోసం ఈ విధంగా ప్రార్థించావు, నువ్వు వారి కోసం ఈ విధంగా తాపత్రయపడ్డావు, వారి రక్షణ కోసం ప్రార్థించావు, వారిని రక్షణలోనికి తీసుకొని వచ్చావు అని చెప్పేసి నీకు జీతం ఇస్తాడనమాట. అట్లానే మనము ఈ అలానే మనము మన ఇప్పుడు ఎదుట ఎవరైనా సరే మనకి చే ఎవరైనా హెల్ప్ చేయడానికి అని చెప్పేసి ఎవరైనా మన దగ్గరికి వస్తారు, వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. వాళ్ళు మళ్ళీ
కాబట్టి మనము ఎదుటి వారికి హెల్ప్ చేసేవారంగా ఉండాలన్నమాట. ఇక్కడ మనం రెండవ వచనంలో చూస్తాము, కావున నీవు ధర్మం చేయునప్పుడు మనుషుల వలన ఘనత పొందవలెనని వేషధారులు సమాజ మందిరంలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తలం తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి వేషధారులు అన్న వాళ్ళు ఏం చేస్తారు, అందరూ సమాజ మందిరంలో వాళ్ళందరూ చూడాలి, నేను ఇట్లా వారికి హెల్ప్ చేస్తున్నానని, వీధుల్లో ఉన్న వాళ్ళందరూ చూడాలి అని చెప్పేసి బూర ఊది ఊదించుకుంటారంట. నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి, పబ్లిసిటీ చేసుకోవడానికి వాళ్ళు ధర్మం చేస్తారు. అంటే వారు మనసులో హృ హృదయపూర్వకంగా ధర్మం చేయరు, కానీ మనుషులు చూడాలి. లేకపోతే ఇప్పుడు మన ఎగ్జాంపుల్గా రాజకీయ నాయకులు అన్న వాళ్ళు, పబ్లిసిటీ కోరుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళు సొంతంగా వెళ్ళిపోయి వాళ్ళు ఒక రూపాయి మనీ చేసి వచ్చేసేయచ్చు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, బూర ఊదించుకుంటారంట. నేను వారికి ఇట్లా హెల్ప్ చేశాను, నేను అక్కడికి వెళ్ళాను, నేను ఆ విధంగా చేశాను అని మనుషుల ఘనతను పొందాలి అన్న తాపత్రయపడతారు. కానీ మనం మాత్రము ఆ విధంగా ఉండకూడదు. మూడవ వచనంలో చెప్తున్నారు, నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము. మనం మనం ధర్మం చేయాలి అని అంటే ఆ ధర్మం అన్నది ఎలా ఉండాలంటే రహస్యంగా ఉండాలి. ఎట్లాగా, నీ కుడి చేయి చేయనది మనము కుడి చేతితో చేస్తే ఎడమ చేతికి తెలియకుండవలెను.
ఎడం చేతికి కూడా తెలియదు. అంటే మనం ఒకవేళ ధర్మం చేసినా కూడా అంత సీక్రెట్గా చేయాలి. అట్లయితే రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును, అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మనం ఎవరికైనా ధర్మం చేసేటప్పుడు రహస్యంగా చే రహస్యంగా చేయాలి. కుడి చేతికి చేసింది ఎడమ చేతికి కూడా తెలియకుండా తెలియకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనం ఎవరికైనా హెల్ప్ చేసినా అది మనం పబ్లిసిటీ అన్నది కోరుకోకూడదు. పబ్లిసిటీ కోరుకున్నాము అని అంటే వాళ్ళకి తగిన ప్ర ఫలం ఉంటుంది, కానీ దేవుడు ఇష్టమైన రీతిగా అట్లా ఉండదు. దేవుని చిత్తమైన పద్ధతి అది కాదనమాట. మనం చేసే ప్రార్థన, మనం చేసే ధర్మము అన్నది రహస్యమందు చేయాలి, అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారనమాట. కాబట్టి మనము చేసే ధర్మ కార్యము అన్నది పబ్లిసిటీని కోరుకోకూడదు. ఖచ్చితంగా హెల్ప్ చేస్తున్నాము అని అంటే అది మనం రహస్యంగానే చేయాలన్నమాట. కాబట్టి ఈరోజు ఈ విషయాలు చిన్న వాక్యమే. ఈ విషయాలు ఈరోజు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము, మన జీవితంలో అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రకారంగా మనం మన క్రైస్తవ జీవితంలో ముందుకు సాగడానికి మున్సా ప్రయత్నం అయితే చేద్దాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.